ചന്ദ്രബാബുണ്ടോ മല്ലവർക്കും ഐദ് വേലുണ്ടെങ്കിൽ ബാധപ്പെടുക്കാമോ അണ്ടക തോടും മീന്തോ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బ్రహ్మాండ స్వీకారం చేసిన తర్వాత ఐదు సంతకాలు పెట్టారు అందులో రెండవ సంతకం ఇంజిన్లు పెంచాను కానీ దాని అన్నమాట ప్రకారం మీకు పదిహేను వేపలు కానీ ఏంటండి మీరు ఇచ్చిన ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా పెంచలేదు మరి మానవత్వం లేదా జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోండి అలాంటి బాబు దివ్యాంగులకు బాబు నాయుడు గారు ఇచ్చారు మూడు వేల తరపు ఒక రూపాయలు పెంచలేదు మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చాక

అంటే మూడు వేలు ప్లస్ ఇప్పుడు ఈ నెల వచ్చి నాలుగు వేలు అమ్మా ఏడు వేలు రూపాయలు ఎంత చేసినా కూడా తక్కువే మీ వృద్ధులకి ఎంత సేవ చేసినా చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా ఆయన మనవాళ్ళు అంటూ ఉన్నాయి మనోం మనవిన్నాయి తక్కువే లేదు మాకు మనవాళ్ళు అంటూ నేను కూడా మామూలుగా ఎట్లా మీలంటూ సేవ చేయడం మాకు అదృష్టం మీకు సేవ చేసే మార్గం అమ్మా అమ్మా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్